అరుణాచలం యాత్ర ఫినిష్ చేసుకొని కర్తాలు వెళ్ళి మళ్ళీ మా గెస్ట్ హౌస్కి వచ్చాం. జక్రియా అద్భుతమైన విందు భోజనం రెడీ చేశారు.
ఇక్కడ రావటానికి కూడా కుక్క
పప్పు,
పాలకూర పప్పు, ములక్కాయ, వంకాయ, టమాటా, ములగాకు ఫ్రై, గోంగూర పచ్చడి, రాగి ముద్ద కాంబినేషన్లో తింటంటే ఉంది.
టమాటా, రాగి ముద్ద.
ఈ పళ్ళు ఊరిస్తున్నాం మిత్రులారా. ఎందుకంటే పొద్దున్నే మేము టిఫిన్ పెద్దగా ఏం తినలేదు. ఇలా పొద్దున్నే టిఫిన్ ఫ్రూట్స్, రెండు జామ పళ్ళు అని ఏదో
ములగాకు ఫ్రై.
చిన్న తీసుకున్నాం అనమాట. మనం మంచి కూరలు ఉండా రోజు, మంచి మనకి లంచ్ బాగా ఉండా రోజు టిఫిన్ చాలా తగ్గించుకోండి. ఫుల్ టార్గెట్ ఏదైనా తినదలుచుకున్నారంటే ఫుల్ ప్రైజ్డ్ తినాలి. పొద్దున ఫుల్ తింటే మళ్ళీ తినలేరు, ఎంజాయ్ చేయలేరు. ఎందుకంటే మనకి ఇప్పుడున్న జనరేషన్స్లో ఫుడ్ ఈ సాఫ్ట్వేర్ యుగంలో మనం మూడు పూటలు తినలేమన్నమాట. ఒక పూట ఫుల్గా హెవీగా మీకు నచ్చిన కూరలో నచ్చిన వంటను తీసుకొని ఒక పూట ఫుల్గా తినండి. రెండు పూటలు హెవీ తీసుకోండి. ఎందుకంటే మూడు పూటలు మీరు అనుకున్న టార్గెట్ ఫుడ్ తినలేరు అనమాట. నచ్చింది తినాలంటే ఒక పూట. ఇప్పుడు మేము ఇన్ని కూరలతో తిన్నాం కదా, నైట్ తినాం మేము, రేపే అనమాట. తృప్తిగా మీ ఆవిడ గారి చేత వండించుకొని ఒక పూట టార్గెట్ చేయండి. ఒక పూట మీకోసం తినండి, అది మరి రెండు పూటలు భగవంతుడి ప్రసాదం అలా తినండి. ప్రసాదం ఇదిగో గోంగూర పచ్చడి, నెయ్యి కాంబినేషన్ ఒకటి, కొంచెం నెయ్యి, కొంచెం ఆవు నెయ్యి ఇచ్చి గిఫ్ట్ ఇచ్చారు మాకు, కొంచెం ఆర్గానిక్ నెయ్యి. ఎప్పుడు పొద్దుగులు ఏం తిన్నారనుకోండి మళ్ళీ ఎంత తినలేరు అన్నమాట.
మా గోంగూర పచ్చడి మాకు పొలాల్లో అప్పుడు చెట్ల మీద గోంగూర పడేది. గోంగూర లేని తినేవాళ్ళం కాదు. ములగాయ ములగా ములక ములగాకు చెన్నైలో జస్ట్ ఫేమస్ ఇది. ములగాకుని తింటారనమాట.
మంచం ఇష్టం.
ఇక్కడ మనకి ఆంధ్రాలో పెద్దగా దీన్ని తినరు అనమాట.
కూర్చో. మంచం చెప్పారా?
చాలా మెడిసిన్ ములగాకు.
ఒకటి మంచం.
రైస్ ఏమంటారా? ఇందులో ఎవరు లేరు, ఇవాళ మేమే వచ్చాము, సడన్గా వచ్చాం కాబట్టి.
అది మైనా
మైనా సీను మాతో యాత్ర చేస్తాను. మైనా వెంకటేష్, సీను మా డ్రైవరు. అందరూ జ్ఞానం చేస్తాం, మరి వాళ్ళకి జ్ఞానం వచ్చిందా రాలేదా? మా మైనా వెంకటేషు అరుణాచలం వెళ్ళి చాలా జ్ఞానం వచ్చింది
చెప్పుకుంటున్నాడు.
చెప్పుకున్నాడు. ఇప్పుడు మైనా వెంకటేష్ ఇంటర్వ్యూ అడుగుతాం మేము. ఏమైనా ఈ తిన్న తర్వాత నీ సపరేట్గా ఒక ఇంటర్వ్యూ కూర్చో Scene తీస్తాడు.
అడగండి సార్. Okay sir. Okay sir.
ఎస్ నువ్వు తీయాలి, ఎందుకంటే పొద్దుగురు మనం తీయటమే కదా. అరుణాచలం ఇట్లా సుబ్రహ్మణ్య స్వామిని, పాలు తాగి జీవించే స్వామిని కలిసాము. ఇంతమందిని కలిసినప్పుడు ఏమి నువ్వు తెలుసుకున్నావు? ఇక్కడ రావడానికి సడన్గా ఎందుకు మాకు అనిపించిందంటే, వీడియోలు చూంటారు రోజు ఆ కుక్క మా అమ్మట పడుకుంటుంది, అది మేము పడుకుంటే పడుకుంటుంది. ఆ కుక్కకి కాలుకి తెలియకుండానే ఆ వైరు చుట్టుకుపోయింది. కుక్క చూపించిపోవచ్చు, కుక్క వైరు రికార్డ్ చేస్తుంది, అది అక్కడ పడుకుని చూపి
చూడండి.
బాధపడుతుంది. దాన్ని తీయడానికి వచ్చాం.
అది పిలిచింది దాని అంతరాత్మ.
ఆ చక్రి ఒక్కడు తీయలేకపోతున్నా అంటే కలుస్తుంది. మేమందరం కలిసి దానికి ఇలా కాల్లో పడ్డ వైర్లు
మా గేదె వినటానికి రెడీ అయిపోయింది.
చిన్న దూడ నెక్స్ట్ దాని పాలే తాగుతాం.
నెక్స్ట్ 8వ నెల అనుకుంటాను. ఆవు కూడా సుడిగా ఉంది.
చూడు, ఆకుకూరలు ఎక్కువ క్వాలిటీస్ మనం అన్నంలో కలుపుకోవాలన్నమాట. అన్నం ఏం చేస్తామంటే కూర క్వాలిటీస్ ఎక్కువ ఉండాలి అన్నంలో, అప్పుడు కానీ చాలా ఎనర్జీగా ఉంటుంది. రైస్ కానీ మీరు వైట్ రైస్ తినేవాళ్ళు క్వాలిటీస్ ఎక్కువ కలుపుకోండి, కూర తక్కువ, అన్నం రైస్ తక్కువ తీసుకోండి అనమాట. అప్పుడు కానీ మీకు ఎనర్జీ ఉంటుంది. కూర క్వాలిటీ ఎక్కువ తీసుకోవాలంటే ఆ కూర లోపల కారం తగ్గించి ఉండాలి,
మసాలా తగ్గించాలి.
మసాలా తగ్గించాలి. కారం మసాలా ఉన్నప్పుడు మీరు ఎక్కువ కలుపుకోలేరు, మంట వచ్చుద్ది, తినలేరు అనమాట. చూడండి మాకు ఎంత కారం తక్కువగా ఉందో, ఇప్పుడు కూర క్వాలిటీ ఎక్కువ కలుపుకోవచ్చు అనమాట. మాకు ఈ వంకాయ దానిలో వేసాడు మా మైనా వాళ్ళు కావాలి కాబట్టి. 1% అంటే 3% కర్రీస్ యాడ్ చేసుకోవాలి దానికి. మేము చెప్పింది కాదు, మంతటి రాజు గారు చెప్పింది ఫిలాప్స్ ఇది.
ఇక్కడేనా? ఇక్కడే మంచం. ఇక్కడే. అక్కడ ఎందుకు చేసా?
Okay, thank you.